Hi friends, welcome back to our channel Explorer Nagarjuna Lella. ఈరోజు మనం యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ విజిట్ చేయడానికి అయితే వెళ్తున్నాం. టెంపుల్కి రీచ్ అయిన తర్వాత అక్కడ ప్లేస్ ఎలా ఉంది అనేది కూడా మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. yadadri ఎవరైతే విజిట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళైతే మాత్రం ఎర్లీ మార్నింగ్ ఎంజీబీఎస్ నుంచి బస్సెస్ ఉంటాయి. అక్కడికి వచ్చేసి 22 ప్లాట్ఫామ్ ఉంటుంది ఎంజీబీఎస్. అక్కడికి వచ్చేసిన తర్వాత yadadri బస్సెస్ అయితే అక్కడ నుంచి తిరుగుతుంటాయి. అక్కడ వచ్చేసి యాదాద్రికి పర్ పర్సన్కి వచ్చేసి 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు. 50 రూపీస్ కంటే కూడా నన్ను అడిగితే 24 అవర్స్ టికెట్ ఉంటుంది, అది 120 రూపీస్ ఏమో పడుతుంది. అది తీసేసుకొని మీరు వచ్చేసారంటే యాదాద్రికి రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా స్వర్ణగిరి అవి కూడా కవర్ చేసుకోవచ్చు. మీకు 24 అవర్స్ ఇంక టైం ఉంటుంది ఆ 120 రూపీస్ టికెట్కి. మీరు మీకు దగ్గరలో ఉన్న ప్లేసెస్ మొత్తం కూడా విజిట్ చేసుకోవచ్చు అనమాట. నన్ను అడిగితే మాత్రం ఆ 120 రూపీస్ తీసుకోవడం బెటర్ అని చెప్తాను. ఇప్పుడు మీకు కనపడుతున్న టెంపుల్ చూడండి, ఇది ఫ్రంట్ అనమాట. ఇక్కడ నుంచి కాలినడకన వెళ్ళే వాళ్ళు ఇటు నుంచి వెళ్తారు యాదాద్రి టెంపుల్కి. ఇక్కడ ఆ రోజు చాలా క్రౌడ్ ఉన్నారు. ఇక్కడంతా బైక్ పార్కింగ్కి అదనమాట. ఇక్కడ నుంచి మనము డైరెక్ట్ yadadri బస్ స్టేషన్కి తీసుకోపోతారనమాట. yadadri బస్ స్టేషన్లో దింపుతారు. ఇది వచ్చేసి yadadri బస్ స్టేషన్. ఇక్కడ దిగిన తర్వాత ఇక్కడ వెయిట్ చేస్తే మనకి తిరుపతిలో టీటీడీ వాళ్ళ ఎలా అయితే బస్సెస్ వస్తాయో మనకి యాదాద్రికి సంబంధించిన టెంపుల్ యొక్క బస్సెస్ అయితే వస్తాయి అక్కడికి. అది ఎక్కిన తర్వాత వాళ్ళు తీసుకోపోతారు, డైరెక్ట్ కొండ మీదకి తీసుకోపోతారు మనల్ని. ఇదంతా కూడా కొండ మీదకి వెళ్ళేటప్పుడు మార్గం అనమాట. ఇది చూడండి, ఈ చుట్టూ సరౌండింగ్ చుట్టుపక్కల ఇదంతా కూడా మనం కొండ మీదకి వెళ్ళేటప్పుడు ఇలా ఉంటుంది. ఫ్రీ బస్సెస్ కూడా అంటే ఒకటని కాదు, చాలా బస్సెస్ ఉన్నాయి మనకి, వస్తూనే ఉంటాయి. ఒకటి మిస్ అయినా కానీ మళ్ళీ ఇంకోటి ఎమ్మెల్యే ఉంటుంది. బస్సెస్ అయితే చాలా సదుపాయం కలిగిస్తున్నాయి. అలాగే ఇక్కడ చూడండి టెంపుల్ ఏ విధంగా ఉన్నాయి ఏంటిది. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఇవన్నీ పార్కింగ్ ఏరియా, కార్లు అవి. ఇదే విధంగా మనం ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ బస్సు ఆపేస్తారు. బస్సు ఆపేసిన తర్వాత మనకి అక్కడ కౌంటర్స్ అవి ఉంటాయి. ఈ ఫోన్ లాకర్స్ ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. ఫోన్లు అవన్నీ కూడా not allowed టెంపుల్లోకి. అవన్నీ కూడా బయట పెట్టేసి మన లగేజ్ కానీ ఏదైనా ఎక్స్ట్రా లగేజ్ ఏమైనా తెచ్చుకొని ఉంటే అవి కూడా ఇక్కడ లాకర్లో పెట్టేసి వెళ్ళాలన్నమాట. ఇక్కడ పెట్టేసి ఇంకా డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోవడమే. దర్శనంకి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ మనం కావాలనుకుంటే మన మొబైల్స్ అనేవి కింద నుంచి కిందకి వెళ్ళి తీసుకొచ్చుకోవచ్చు. ఇది గుడి యొక్క ముందు భాగము, ఒకసారి చూడండి.
ఇదంతా కూడా చుట్టూ సరౌండింగు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి గోల్డెన్ కలర్లో కనిపిస్తుంది చూడండి. ఈ గోల్డెన్ కలర్లో కనిపించేదంతా కూడా క్యూ లైన్ అనమాట. మనకి నుంచే క్యూ లైన్ ఉంటుంది. మనకి దర్శనం అనంతరం ఇక్కడ దీపారాధన ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. అదేవిధంగా మళ్ళీ ఇటు సైడ్ మనకి షెడ్స్ అవి కూడా ఏర్పాటు చేశారనమాట. ఇదంతా కూడా టెంపుల్కి వెనక భాగం, అంటే దర్శనం అయిపోయి బయటకు వచ్చేటప్పుడు ఇది బయటకు వచ్చిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. చుట్టూ లొకేషన్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది అనమాట. పైనుంచి అయితే చూసేదానికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది మనకి లొకేషను, చాలా బాగుంటుంది. అదేవిధంగా టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్ కూడా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చాలా అంటే చాలా బాగుంటుంది. బయట చూసేదానికంటే కూడా లోపలైతే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అసలు టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్ కానీ లోపల లైటింగ్ కానీ అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా విజిట్ చేయకపోతే మాత్రం ఒకసారి విజిట్ చేయండి. అలాగే మీ ఎక్స్పీరియన్స్ కూడా కామెంట్లో తెలియజేయండి. ఒకసారి చూడండి టోటల్ గుడి యొక్క నిర్మాణం ఏ విధంగా ఉంది అనేది ఇక్కడ చూపిస్తాను చూడండి. మొత్తం గుడి యొక్క నిర్మాణం ఈ విధంగా ఉందన్నమాట. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మనకి ఎటువంటి పెయింట్స్ కానీ ఏమీ లేదు, వితౌట్ పెయింట్తోనే అసలు చూడండి ఎంత బాగుందో. అదే ఇంకా కొంచెం కలర్ఫుల్గా ఇంకా రెడీ చేస్తే అసలు ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది మనకి చూసేదానికి. ఇది మనకి దర్శనం చేసి బయటకు వచ్చే మార్గం అనమాట. దర్శనం అయిపోయంగానే ఇటు నుంచి అనమాట మనం బయటికి రావాల్సింది. బయటకు వచ్చిన అనంతరం మనకి ఈ వెళ్ళే మార్గం అనమాట ఇది ఎగ్జిట్. ఇదంతా కూడా ఇవన్నీ చుట్టూ కూడా మండపాలు, మనకి ఏదైనా తెలియపోయినా కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడండి. ఇదే విధంగా మనం ముందుకెళ్తే మనకి ఇక్కడ స్వామివారి రథం ఉంటుంది. ఆ రథాన్ని బయటకు అసలు పెట్టారనమాట. అది సపరేట్గా ఒక రూమ్ లాగా ఉంటుంది. ఆ రూమ్లో మాత్రమే ఉంటుంది అది రథం. అది ఏదైనా వార్షికోత్సవాలకు కానీ ఏదైనా బ్రహ్మోత్సవాలకు కానీ అప్పుడు మాత్రమే బయటికి తీస్తారు. ఇవన్నీ కూడా మండపాలు అన్నమాట. మండపాల లెక్కన ఏర్పాటు చేశారు ఈ చుట్టూ. అదేవిధంగా మనకి ప్రసాదాలకు వచ్చేసి ఇటువైపు వెళ్ళాలి. ఇలా కిందకి వెళ్తే మనకి ప్రసాదాల యొక్క కౌంటర్స్ అయితే అక్కడే ఉంటాయి. అక్కడ నుంచి ప్రసాదాలు తీసుకోవచ్చు వెళ్ళి. ఇదంతా కూడా కాలినడకన వచ్చే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా షెడ్స్ లాగా ఏర్పాటు చేశారు అనమాట. ఈ విధంగా ఒకసారి చూడండి.
అదేవిధంగా ఇక్కడ మొత్తం ఇదంతా కూడా ఓపెన్ ప్లేసు. పైకి ఎవరైతే డైరెక్ట్ కొండ మీదకి వచ్చేస్తారో బైక్స్ వేసుకొని వాళ్ళందరూ కూడా బైక్ పార్కింగ్కి ఇక్కడ ప్లేస్ అనమాట. అలాగే ఇక్కడ భక్తులకి ఎవరికైనా కొంచెం రెస్ట్ కావాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చేసి విశ్రాంతి తీసుకుంటారు. ఇది రెస్ట్ రూమ్ అనమాట. ఎవరైనా కాసేపు రెస్ట్ తీసుకోవాలనుకుంటే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. ఇదంతా కూడా ఇంకా పార్కింగ్ ప్లేసే. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అదేవిధంగా ఇక్కడ త్రాగునీరు కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తుంది ఏదైతే ఉందో ఇదంతా కూడా టెంపుల్ యొక్క బయట అవుట్ సైడ్ అనమాట. ఇదంతా అవుట్ సైడ్ లొకేషన్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మనకి షెడ్ లాగా కనిపిస్తుంది కదా, ఈ షెడ్ లాగా కనిపించేదంతా కూడా కింద నుంచి కాలినడకన ఎవరైతే పైకి వస్తున్నారో గుడి లోపలికి వాళ్ళకి ఎటువంటి ఎండ ఏది తగలకుండా ఏర్పాటు చేశారనమాట ఇది. అదేవిధంగా పూర్తి నిర్మాణం బయట నుంచి ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. అదేవిధంగా ఇప్పుడు దాకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు దాకా ఎవరైనా యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ విజిట్ చేస్తుంటే మీ ఎక్స్పీరియన్స్ కూడా కామెంట్లో తెలియజేయండి. Thanks for watching.